సిద్ధమవుతూ ఉన్నారు, వాళ్ళంతా టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది అని చాలా చాలా ఊహాగానాలు వచ్చాయి సార్. సో ఇద్దరు రిజైన్ చేయబోతూ ఉన్నారన్నది విశ్వసనీయ సమాచారం. ఇవాళ సాయంత్రానికే రిజైన్ చేయబోతూ ఉన్నారట.
తప్పకుండా అండి. ఎక్కువ భాగం ఇప్పుడు రాజ్యసభ గురించి నిన్న మనం చర్చ చేసాం, కానీ ఎక్కువ భాగం శాసన మండలిలో జరుగుతుంది. ఎందుకంటే శాసన మండలిలో వైసీపీకి ఆధిక్యత ఉంది కాబట్టి అక్కడ బిల్లులు ఆమోదించకపోతే మళ్ళీ ఒక విధమైన రాజకీయ ప్రతిష్టంభన వస్తుంది కాబట్టి శాసన మండలిని అదుపులోకి తెచ్చుకోవడానికి కూటమి పూర్తిగా ప్రయత్నం చేస్తుంది. మీరు శాసనసభ తొలి సమావేశాలే కనుక గమనిస్తే శాసనసభలో అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో జరిగిన స్పీకర్గా జరిగిన దానికి మోషేన్ రాజు ఆధ్వర్యంలో శాసన మండలిలో జరిగిన దానికి తేడా మీరు గుర్తిస్తారు. దాదాపు కొంత వాదనలు కూడా జరిగిన పరిస్థితి. సరే, సభాపతులు వాళ్ళనేవి ఎవరు ప్రశ్నించకూడదు, వాళ్ళ పూర్తి అధికారం వాళ్ళదే. కానీ శాసన మండలిలో నెమ్మదిగా వీళ్ళందరినీ ఇటు తిప్పుకునే ప్రయత్నం తెలుగుదేశం తప్పకుండా చేస్తుంది. ఆ సమయంలో శాసనసభ నుంచి ఎన్నికయ్యే వాళ్ళు తప్పనిసరిగా తమకే వస్తాయి కాబట్టి ఆ ఆఫర్తో కొంతమందిని తీసుకునే అవకాశం పూర్తిగా ఉంది. పోతుల సునీత ఇప్పటికే రాజీనామా చేశారు. ఆమె ఎటు అటు నుంచి ఇటు వచ్చారు, మళ్ళీ ఇటు నుంచి అటు పోతున్నారు. దీంట్లో పెద్ద నీరు పళ్ళ మెరుగు, వలస పవరే ఎరుగు అన్నట్టు వలసలు వెళ్ళేవాళ్ళు పవరున్న వైపు పోతుంటారు. ఈ దేశ రాజకీయాల్లో సర్వసాధారణంగా ఉంది. అందుకని రాజ్యసభ డెవలప్మెంట్స్కు పరిణామాలకు ఇది ఎక్స్టెన్షన్గా మనము భావించాల్సి ఉంటుంది. ఇంకా ఎవరెవరు వెళ్తారు, ఏం జరుగుతుంది అన్నది ఇంకా కొంచెం సమయం అవుతుంది, కానీ అటే నడుస్తుంది. వచ్చేసారి శాసనసభ సమావేశాల నాటికి తమకంటూ కొంతమంది ఎక్కువగా ఉండాలని కూటమి భావిస్తుంది.
ఎస్,
ఎసరు అదే అట్లా నడుస్తుంది.
రైట్ సార్. ఈ పెద్దల సభలో అటు రాజ్యసభ ఇటు శాసనమండలిలో కూడా మెజారిటీ కోసం ప్రయత్నిస్తున్న పరిస్థితి. అండ్ ఇంకొకటి, పిల్లి సుభాష్ చంద్రబోస్ అండ్ are Krishnaiah వీళ్ళిద్దరూ కూడా జనసేన పార్టీలో చేరబోతూ ఉన్నారనేది ప్రచారం సార్. నిన్నటి వరకు జరిగిన ప్రచారం.
అవును
ఆర్ కృష్ణయ్య ఖండించారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా ఖండించారు, నేను జగన్తోనే ఉంటాను అని చెప్పేసి. అండ్ అంటే అనుకున్నారు కదా సార్, 11 మంది ఉన్నారు.
అవును, నిన్న that's what I was telling. ఇప్పుడు పతనం అయిపోతుంది, కుప్ప కూలిపోతుంది, ఇలాంటివి మరీ ఎక్కువగా ఫార్ అహెడ్ జోస్యాలు చెప్పడం అనవసరం. ఎందుకంటే రాజకీయ నాయకులకు, పార్టీలకు కూడా వాటికి ఒక నేపథ్యం, వాటికి ఒక పునాది, అక్కడ కుదరటం కుదరకపోవటం ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు చూడండి, నలుగురు ఎంపీలు ఇప్పటికే ప్రకటించారు. విజయసాయి రెడ్డి ఎలాగూ ప్రకటించాడు. మీరు అన్నట్టుగా ఆయన పూర్తిగా ప్రకటించలేదని ఒక విమర్శ. నేను వెళ్ళడం లేదు అన్నాడు కాబట్టి ఇంకెవరిని వెళ్ళరు అని ఆయన చెప్పలేదని ఆయనకు పరిస్థితి తెలుసు కాబట్టి చెప్పున్నాడు. సో విజయసాయి రెడ్డి చెప్పారు, అయోధ్య రామిరెడ్డి కూడా చెప్పారు. వ్యాపారపరమైన ఎంపీలు బీజేపీలోకి పోతారంటే అయోధ్య రామిరెడ్డి అందరికంటే ముందు నేను వెళ్ళటం లేదు, ఇవన్నీ రకరకాలుగా చెప్తూ ఉంటారు ఆయన. వీళ్ళందరూ ముఖ్యంగా రామిరెడ్డి నిన్న వెళ్ళినటువంటి మోపిదేవి మీద తీవ్ర వ్యాఖ్యలే చేశారు, ఇంత చేస్తే జగన్ చేశారని. ఆర్ కృష్ణయ్య బీసీ నాయకుడు, ఆయన మాకే ఇటే ఉంటానని ఆయన చెప్పారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ చాలా విధేయుడు ఖచ్చితంగా ఆ ముందు నుంచి. అందుకే జగన్ ఆయన అలాగే కొనసాగించుకుంటూ వస్తున్నారు. ఆయన నేను జగన్తోనే ఉంటానని ఆయన కూడా ప్రకటించేశారు. సో తప్పకుండా ఈ సమయంలో వైసీపీకి ఇది కొంచెం ఊరట. ఒక నలుగురు ఎంపీలు చాలా ఖచ్చితంగా స్పష్టంగా మేము ఇటే ఉంటాము అని చెప్పడం అనేది కొంచెం ఊరటగా భావించవచ్చు. ఇంకా మిగిలిన ఇద్దరు ముగ్గురు అటు ఇటు అవుతారా అన్న ఒక ప్రశ్న అయితే ఉంది. దీనికంటే కూడా ఇప్పుడు ఊహాగానం ఎక్కడ నడుస్తుందంటే ఈ స్థానాలు ఎవరికి ఇస్తారు, గల్లా జయదేవ్కి ఇస్తారా, కంభంపాటి రామ్మోహన్ రావుకు ఇస్తారా, ఇలాంటి చర్చ కూడా ఒక ఇద్దరు వీళ్ళకే వస్తాయి గ్యారంటీగా. ఎందుకంటే శాసనసభలో బలం ఉంది కాబట్టి, ఢిల్లీలో ప్రతినిధిని కూడా నియమించాలి కాబట్టి గల్లా జయదేవ్, కంభంపాటి రామ్మోహన్ రావు ఇలాంటి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి
మరి ఇప్పుడు త్యాగం చేసి, I mean త్యాగం ఇన్ the sense party resign చేసి ఆ స్థానాలు ఖాళీ అవ్వడానికి కారణమైన వాళ్ళకి ఎక్కడ ప్లేస్ చేస్తారు సార్ వాళ్ళు?
వీళ్ళకంటే అందులో దాని గురించి నేను మీకు చెప్పా కదా, తప్పకుండా మోపిదేవి వెంకటరమణ నాకు రాజ్యసభ మీద ఆసక్తి లేదు, నేను బలవంతంగా వచ్చాను, నేను రాష్ట్రంలోనే ఉంటాను అని చెప్పేశాడు.
అంటే ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారనేది ఒక స్పెక్యులేషన్,
ఇస్తారని. కాబట్టి దానికోసం తెలుగుదేశంలో అందులో ఎమ్మెల్సీ ఎందుకు ఇస్తారంటే ఉంది కాబట్టి, అక్కడ స్థానికంగా నేను మళ్ళీ తెలుగుదేశం వాళ్ళతో పడలేను, ఎమ్మెల్సీ అయితే ఈ సమస్యలు ఉండవు కదా, కాబట్టి ఆయనది క్లియరు.
మినిస్టర్ ఒకటి
బీదా మస్తాన్ రావు మీద మటుకు రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి.
బీజేపీలోకి వెళ్తారని అంటున్నారు.
సో బీజేపీ కూడా కాచుకొని కూర్చుంది అనేది మీరు ఆలోచించాలి. ఇక్కడ మొత్తం మీద తెలుగుదేశం వైసీపీ ఇది చావు తప్పి కన్నులు లొట్టబోయింది అంటారు కదా, ఆ పద్ధతిలో పరువు దక్కించుకున్నట్టుగా కనిపిస్తుంది. ఒక నలుగురైనా మేము ఇలా ఉంటాం అని చెప్పడం అన్నది, ఒక నలుగురు ఐదుగురు.
మేము మీ పార్టీలోనే ఉంటామని చెప్పడం. తర్వాత చాలా సీరియస్ ఇష్యూ సార్. ఒకవైపు కోల్కతాలో ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం జరిగిన ఘటన మొత్తం దేశం మొత్తం ఊపేస్తున్న పరిస్థితుల్లో అసలు అమ్మాయిల సెక్యూరిటీ మీద చాలా
అవును అవును అవును,
అనుమానాలు ఉన్నాయి పేరెంట్స్కి కానీ సమాజానికి కానీ. అటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాకు సంబంధించి ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ పెట్టి గత కొన్ని రోజులుగా అమ్మాయిల చిత్రాలన్నీ కూడా రికార్డ్ చేస్తూ చాలా జుగుప్సాకరమైన విషయం సార్ ఇది. దీని మీద ఇమ్మీడియట్గా గవర్నమెంట్ అయితే స్పందించింది, కలెక్టర్కి అక్కడికి పంపించారు, చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేసిన పరిస్థితి. దీని మీద మీకు
చాలా బాధ కలుగుతుందండి.
sir?
అందరికీ ఆడపిల్లలు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి.
Yes sir.
అమ్మాయిలు పాపం చదువుకొని ఇంజనీరింగ్ కోసం వెళ్తే, అందులో కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు అంటే చాలామంది ప్రముఖులు, చాలా చైతన్యానికి వీటన్ని కళలు అన్నిటికీ కూడా బాగా పెట్టినటువంటి పేరు. అటువంటి చోట ఇలాంటి ఘటనలు, అందులో అమ్మాయిల హాస్టల్లో ఇది జరుగుతుందంటే మనం ఏం చెప్పాలి? మొన్న కూడా అంటే ఓయో అని ఒక ఇది ఓయో హోటల్, OYO పరిధిలో ఉన్న హోటల్ హైదరాబాద్ది శంషాబాద్లో, ఆ హోటల్లో రూమ్స్లో ఇవి పెట్టున్నాయి.
Yeah Hidden cameras.
Cameras ఏంటండి ఇది? అంటే పర్సనల్ ప్రైవసీ, పర్సనల్ సెక్యూరిటీ అనేది పూర్తిగా హరించుకుపోతుంది. ఇక్కడేమో చదువుకోవడానికి వచ్చిన చిన్న అమ్మాయిలు వాళ్ళ జీవితమే ఇంకా ప్రారంభించలేదు, వాళ్ళ బొమ్మలు తీసి అసలు వినడానికి కూడా చాలా జుగుప్స కలిగించే, భయం కల్పించేటటువంటి ఘటన. దీని మీద హోంమంత్రి కూడా అనిత కూడా ఇందాక మాట్లాడినట్టున్నారు. చాలా తీవ్రమైన విషయం అండి. దురదృష్టం ఏమంటే ఇప్పటికీ మీడియా